ఏకమయ్యి కావు కావు అరిచిన, అరే కాకులన్నీ ఏకమయ్యి కావు కావు అరిచిన, కావు కావు అరిచిన, కావు కావు అరిచిన, కోయిలమ్మ పాట తీరు కమ్మగ మరి ఉండునా, కమ్మగ మరి ఉండునా, కమ్మగ మరి ఉండునా. పులిని చూసి నక్కలో వాతలెన్ని పెట్టుకున్నా, పెట్టుకున్నా వాతలు, ఆ పులిలోని గాంభీర్యం వాటికి మరి వచ్చునా, వాటికి మరి వచ్చునా, వాటికి మరి వచ్చునా. ఓ ఏయ్ బోబో, ఏయ్ బోబో జగనన్నా నీ గెలుపే ఆగునా, ఓ జగనన్నా
జగనన్న నీ గెలుపే ఆగునా,
అరే ఓ జగనన్నా నీకు ఎదురు నిలుచునా, ఓ జగనన్నా.
జగనన్న నీ గెలుపు నిలిచిన ఓ
అరరర ఎవ్వరెన్ని చెప్పినా ఎందరు కలిసొచ్చినా కుట్రలెన్నో పన్నినా కుతంత్రాలు చేసినా, ఓ అరరరర ఓ ఏయ్ ఓ జగనన్నా నీ గెలుపే ఆగునా, ఓ జగనన్నా.
జగనన్న నీ గెలుపే ఆగునా,
అరరే ఓ జగనన్నా నీకు ఎదురు నిలుచున్నా, ఓ జగనన్నా.
జగనన్న నీ గెలుపే ఆగునా, ఓ జగనన్న.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
మీ బిడ్డ ఒక్కడే ఒక అడుగున ఉన్నాడు.
చైతన్య జెండా దగ్గరున్న,
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు.
జెండా దగ్గర.
మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
దయచేసి రోడ్డుపై ఉన్నటువంటి ఆర్టీసీ బస్సులందరికీ కూడా, డ్రైవర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి కార్యకర్తలు కూడా త్వర త్వరగా దిగాల. కొద్దిసేపట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు రాబోతూ ఉన్నారు కాబట్టి రోడ్డు కూడా క్లియర్గా ఉండాలా. బస్సు డ్రైవర్లు అందరూ కూడా కార్యకర్తల్ని దించిన తర్వాత ముందుకు తీసుకువెళ్ళే కార్యక్రమం చేయాలా.
ఎదురుగా ఉన్నటువంటి బార్కెట్స్ అన్నీ కూడా కార్యకర్తలు లోనికి రావడానికి వీలుగా కొన్ని తీసేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దయచేసి ఎదురుగా చూస్తూ ఉంటే చూసినంత దూరం కార్యకర్తలందరూ కూడా రోడ్లపై ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా ముందుకు రండి, ప్రాంగణంలోకి రండి. రోడ్డుపై ఉండటం వల్ల ట్రాఫిక్ జామ్ అయి వెనక ఉన్నటువంటి బస్సులన్నీ కూడా ముందుకు రావడానికి అవకాశం లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రోడ్డుపై ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా ఇక్కడి నుంచి చూస్తూ ఉంటే కనుచూపు మేర వరకు కూడా కార్యకర్తలందరూ కూడా రోడ్లపై ఉన్నారు. దయచేసి వారందరూ కూడా సహకరించాలా. ప్రాంగణంలోకి వచ్చేయండి. బస్సుల్ని ముందుకు రావడానికి వీలుగా మీరందరూ కూడా రోడ్డుపై నుంచి ప్రాంగణంలోకి రావాలా. బస్సులు పార్కింగ్ స్థలాలకి తీసుకెళ్ళడానికి, ఎందుకంటే అన్నీ కూడా పొలాల్లోనే మన పార్కింగ్ స్థలాలు ఇచ్చాం. పొలాల్లోకి బస్సులు తీసుకెళ్ళడానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, ఎందుకంటే బస్సులు లోనకెళ్తే ఆ బురదలో కూరుకుపోయే ప్రమాదం ఉంది కాబట్టి వాళ్ళు కూడా పొలాల్లోకి తీసుకెళ్ళట్లేదు. దయచేసి అందుకు మీరు సహకరించే కార్యక్రమం చేయాలా. బాబా డ్రోన్ ఎవరిదో దయచేసి నేను చెప్తా ఉన్నా, అది కిందకి దించండి వెంటనే. మీ పక్కన ఎవరన్నా డ్రోన్ ఆపరేట్ చేస్తూ ఉంటే అది లాక్కోండి, తీసేసుకోండి. మీ పక్కన ఎవరన్నా డ్రోన్ని ఆపరేట్ చేస్తున్నటువంటి వ్యక్తులు ఉంటే అది తీసుకొని డయాస్ దగ్గరికి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నా. పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అది పర్మిషన్ లేకుండా ఎవరో వచ్చి తీస్తూ ఉన్నారు. వారు అనుకుంటున్నారేమో వర్షం వచ్చింది కాబట్టి, వర్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉండరు కాబట్టి చోటంతా ఇది మన తడాక, మన కెపాసిటీ వాళ్ళకి తెలియదు. అరే బాబు, వర్షం వచ్చినా ఎండొచ్చినా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మండే ఎండైనా ఇక్కడ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. బాబు కావాలంటే మేము ఇస్తాంలే రమ్మా,
మీ హెల్త్ ఎలా ఉందో.
ఎందుకంటే మాదంతా కూడా ఓపెన్గానే ఉండేది, ఏం రహస్యాలు ఏమి ఉండవు ఇక్కడ. తెలుగుదేశం ఆ పార్టీలకి సంబంధించిన వాళ్ళకే రహస్యాలు ఉంటాయి, ఇక్కడంతా ఓపెనే.
అక్కడ దిగుతుంది, అక్కడ తీసేసుకోండి అబ్బా. బస్సులపై ఉన్న కార్యకర్తలు ఆ డ్రోన్ ఎక్కడ దిగితే అది హ్యాండ్ ఓవర్ చేసేసుకోండి, హ్యాండ్ ఓవర్ చేసుకోండి. ఆ డ్రోన్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా, హ్యాండ్ ఓవర్ చేసుకోండి అమ్మా. ఆ డ్రోన్ తీసుకుని ఇటు రండి అమ్మా, డయాస్ దగ్గర తీసుకురండి. పిచ్చోళ్ళు వాళ్ళకి అర్థం కావట్లా. ఇక్కడ ఉంది నిఖార్సైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు.